నిన్న ఇంటర్వ్యూలో త్రిత్వం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం చాలేదు. సింపుల్ ఎగ్జాంపుల్తో కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ సృష్టిలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ గురించి తెలియపరచడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ సూర్యుడు. సమీపించరాని తేజస్సుతో సూర్యుడు తండ్రికి ఎగ్జాంపుల్గా కనబడుతున్నారు. సూర్యుడి నుండి వచ్చే వెలుగు కుమారుడిని యేసయ్యకు ఎగ్జాంపుల్గా కనబడుతున్నారు. అలాగే సూర్యుడి నుండి వచ్చే వేడి అది కనపడదు కానీ తన పని చేస్తుంది. అది వేడి పరిశుద్ధాత్మకు సాదృశ్యం. సూర్యుడు, వెలుతురు, వేడి మూడు విడివిడిగా పలుకుతున్నా కనబడుతున్నా ఈ మూడు వేరు చేయలేనటువంటి ఒక్కటే. అలాగే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ విడివిడిగా కనబడుతున్నా పలుకుతున్నా ఆ ముగ్గురు ఒక్కరే. మనం వెలుగును ఆధారం చేసుకుని ఎలాగ బ్రతుకుతున్నామో యేసయ్యను ఆధారం చేసుకుని అదేవిధంగా మనం దేవునిగా దేవునిగా మనకు ఆధారం దేవుడు ఆయనే.